Hi guys, subscribe my channel. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దరిద్రం పట్టడానికి కారణాలు: నిద్ర లేచిన తర్వాత స్నానము చేయకుండా ఆహారం స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలు మడత పెట్టకపోవడం, మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శనిపీడ కలలు కలుగుతాయి. కత్తిరించిన గోళ్ళను, జుట్టును గృహంలో ఉంచడం వలన సంపదలు నశిస్తాయి. కాళ్ళు చేతులు శుభ్రపరచుకోకుండా ఇంటిలోకి రావడం వలన కష్టాలు వస్తాయి. చెప్పులు వేసుకొని ఇంటిలోకి రావడం వలన దరిద్రం కలుగుతుంది. శనివారం తలంటు స్నానం చెయ్యకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. చిరిగిన పాత బట్టలు వేసుకోవడం వలన శని కలుగుతుంది. చేతి గోళ్ళను పళ్ళతో కొరకడం వలన దరిద్రం కలుగుతుంది. చెట్టు కింద మూత్ర విసర్జన చేయడం మహాపాపం. ఇంటి పైకప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును అలాగే ఉంచడం మంచిది కాదు. విరిగిన వస్తువులను ఉపయోగించడం, గడపపై కూర్చోవడం అలక్ష్మి అంటారు. చెప్పులు మరియు బూట్లను తలక్రిందులుగా ఉంచడం, ఇంట్లో తుప్పు పట్టిన పాత తాళం కప్పలను అలాగే ఉంచడం, విరిగిన దువ్వెనతో దూసుకోవడం, చీపురును కాలితో తాకితే శనిగ్రహ దోషములు కలుగుతాయి. ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను అశుభ ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను, అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించడం, శ్మశాన వాటికలో నవ్వడం, ఇంటి ముందు రాక్షసుడి ఫోటో ఉండటం, సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడ్చడం, సూర్యోదయం వచ్చాక కూడా నిద్రపోవడం, ఆవును ఎద్దును కాలిలతో తన్నడం, ఎటు ఎదుటివారి పేదరిక.